ఇప్పుడు మీరు చూస్తున్న హైవే అండి, Khammam Suryapet Hyderabad connected greenfield highway. So ఈ హైవేకి కనెక్ట్గా మళ్ళీ Khammam to Devarapalli highway connect అవ్వబోతుంది. విత్ ఇన్ ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో ఓపెన్ అవబోతుంది. ఈ ఇక్కడ ఓపెన్ అయితే ఈ హైవే ఫుల్ రష్గా అవుతుంది. ఈ హైవే ఫేసింగ్లో ఒక యాభై మూడు ఎకరాల డిటీసీపీ వెంచర్ని మీకోసం తీసుకురావడం జరిగింది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఓకే, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ హైవేకి ముందు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే తక్కువ ధర ఉంటుందండి, తర్వాతకి రేట్లు పెరుగుతాయి మళ్ళీ మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి మొత్తం ఫిఫ్టీ త్రీ ఏకర్స్. వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎవరు కూడా స్కిప్ చేయకండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్ స్క్రీన్లో ఫార్వర్డ్ చేయండి. Thank you so much అండి. ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే చూసి నాకు ఫోన్ చేయండి. దాంతోపాటు మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మన ప్రాపర్టీ సంప్రదించండి. మీకు వీడియో ఇలా వీడియో ఎడిటింగ్ చేసి మొత్తం టోటల్ చేసి మనం అప్లోడ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ కమర్షియల్ ప్లేసెస్ చూద్దామండి. ఇక్కడ త్రీ స్టార్ రోడ్ కట్టిస్తున్నారు. త్రీ స్టార్ రోడ్లు వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో ఉంటుందండి. దీనికి ఆనుకొని మన ప్లాట్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్ త్రీ ఏకర్స్లో ఉంటుందండి. ఒక దాంతోపాటు IT park కట్టిస్తున్నారు. IT park కూడా టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్లో ఉంటుంది. ఇవన్నీ కూడా అతి త్వరలో పనులు జరిగిపోవాలి అని కంపెనీ వాళ్ళు చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుందండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి. దీనికి దగ్గరలో మన ప్లాట్స్ ఉన్నాయి. ఒకసారి మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తిగా విని నాకు కాల్ చేయండి. ఓకేనా? టోటల్గా అరవై ఫీట్ల రోడ్లు, నలభై ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఉన్నాయి. అరవై ఫీట్ల రోడ్డుకి వచ్చేసి మూడు వందల ముప్పై మూడు గజాలు, మూడు వందలు మూడు వందల డెబ్బై ఐదు గజాలు వరకు ఉన్నాయి. అదేవిధంగా నలభై ఫీట్ల రోడ్డు తీసుకుంటే రెండు వందల యాభై గజాలు, రెండు వందల ఇరవై రెండు గజాలు, గజం ధర పదిహేను వేలు. ఇందాక అరవై ఫీట్లు చెప్పాను కదా, అరవై ఫీట్ల రోడ్డుకి అయితే పదహారు వేలు ఉంటుంది గజం. దాంతోపాటు నెక్స్ట్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు తీసుకుందాం. ముప్పై మూడు ఫీట్ల రోడ్డు తీసుకుంటే రెండు వందల గజాలు, నూట ఎనభై గజాలు, పద్నాలుగు వేల రూపాయలు గజం ఉంటుంది. కొలతలు కూడా చాలా బాగుంది. రెండు వందలు తీసుకుంటే యాభై ఇంటూ ముప్పై ఆరు, లేదంటే మాకు నూట ఎనభై కావాలి, నలభై ఐదు ఇంటూ ముప్పై ఆరు. చూశారు కదా ఎంత అద్భుతంగా కొలతలు ఉన్నాయో. మీరు చూస్తున్న వెంచర్ ఇదేనండి. ఇంకెందుకు లేటు, మనం వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇంకొకటి మీకు శుభవార్త ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. గమనిస్తున్నారు కదా, బ్యాంక్ లోన్ కూడా ఉందండి. సో ఎవరైతే తల్లంపాడు దగ్గర మాకు ఫ్యూచర్లో ఇప్పుడు ప్లాట్ తీసుకున్న ఫ్యూచర్లో మంచిగా జాబ్ రావాలండి, మంచిగా చదువుకోవాలి, లేదంటే స్కూల్ ఒక IT park దగ్గరలో ఉండాలి, ఒక హోటల్ పక్కనే ఉండాలి, లేదంటే ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే ఉండాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. వెనకాల చూస్తున్నారు, వర్క్ ఫాస్ట్గా జరుగుతుందండి. జనవరి ఫిబ్రవరి లేదంటే వచ్చే ఎండాకాలం ఎండింగ్ లోపల వర్క్ ఈ త్రీ స్టార్ హోటల్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, టెంపుల్స్ కానివ్వండి కంప్లీట్ అవ్వాలని వర్క్ ఫా చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. సో ప్లాన్ చేసుకోండి, ఓకేనా? ఎవరైతే కనీసం ఒక రెండు వందల గజాలు కావాలండి, ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫేసింగ్లో అన్న వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే ఖమ్మంలో రోడ్లు రేట్లు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. చాలామంది చూస్తున్నారు, తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నారు. ఒకవేళ మీరు ఎంప్లాయ్ అయితే కంపల్సరీగా లోన్ పెట్టేది తీసుకోండి, ఎందుకంటే మనం అన్నిటి చేసే డీటీసీపీ కాబట్టి లోన్ కూడా ఇప్పిస్తానండి. లోన్ పెట్టి తీసుకోవచ్చు హ్యాపీగా. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ లోన్ క్లియర్ అయ్యేసరికి మీ అమౌంట్, ఈ ప్లాట్ అమౌంట్ ఏదైతే ఉందో రేటు కూడా పెరగటం జరుగుతుంది కాబట్టి మీకు లాభం ఉంటుంది కాబట్టి నష్టం అయితే ఉండదు, ఇది గమనించగలరు. ఓకేనా? స్పాట్ రిజిస్ట్రేషన్ చేపిస్తాను. Thirty years link documents plus ఉంటాయి మన దగ్గర. ఒక ముఖ్యంగా ఇది హైవే ఫేసింగ్ వెంచర్. ఓకేనా? మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, వెంటనే సంప్రదించండి. రేపు సండే రోజు కాబట్టి మీరు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కనీసం ఒక ప్లాట్ తీసుకొని కోరుకుంటున్నాను. ఓకేనా? ఎప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తున్నానండి, మీకోసం మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.